కోనసీమ జిల్లాలోని తుఫాన్ ప్రభావిత రైతులను రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆదుకుంటుందని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. తుఫాన్ కారణంగా పలు ప్రాంతాల్లో పంటలు దెబ్బతినడంతో రైతులు నష్టపోయారని ఆయన తెలిపారు. తుఫాన్కు ముందే ప్రభుత్వం సమగ్ర చర్యలు చేపట్టిందని, నష్టపోయిన ప్రతి రైతుకి ప్రభుత్వం అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు.
ఇరవై ఐదవ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు నాలుగు రోజులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అన్ని ముందస్తు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని అధికారులకి గ్రామాలకు పంపించి గత మూడు నాలుగు రోజుల నుంచి క్లోజ్ గా పర్యవేక్షించడం వల్ల నిన్న మనకింత పెద్ద విపత్తు వచ్చినా సరే ఎక్కడ కూడా హ్యూమన్ లాస్ గాని మేజర్ గా ఆస్తులు కోల్పోవడం గాని లేకుండా చేసుకున్న విషయం మనందరికి కూడా తెలుసు. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏదైతే నిన్న వచ్చినటువంటి తుఫాన్లు చాలా వరకు హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా వ్యవసాయంలో వరి కూడా దెబ్బతింది. అందులో ఈ జిల్లాలో అరటి కూడా చాలా వరకు దెబ్బతింది. ఇవన్నీ కూడా ఉదయమే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. ఒక రెండు రోజుల్లోనే అధికారులు టీములుగా వెళ్ళి ప్రతి గ్రామాన్ని కూడా ఏ పంట ఏ రైతుకి నష్టం జరిగిందో ఎన్యూమరేషన్ అంతా కూడా చేసి రెండు రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇమ్మని చెప్పాం. ఇచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా గత మూడు రోజులుగా ఎవరైతే ఊరి గుడిసెల్లో ఉన్నారు, ఎవరైతే నాణ్యత లేనటువంటి భవనాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జిల్లా నుంచి ఒక పదివేలు కుటుంబాల్ని ఈ రోజు కేంద్రాలకు తీసుకొచ్చాం. తీసుకురావడమే కాదు, వారికి మంచి భోజనం గాని వసతి గాని ఏర్పాటు చేశాం. వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్లే సమయానికి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున పరిహారం కూడా ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. ఈ రోజు బ్యాంకులు ఆలస్యం వల్ల కొన్ని దగ్గరలు ఇవ్వలేదు.